హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శిలో టీడీపీ పార్టీ కార్యాలయంలో 5 మండలాల టీడీపీ నాయకులు కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, దర్శి నియోజకవర్గ స్పెషల్ అబ్జర్వర్ పత్తిపాటి పుల్లారావు, గోరంట్ల రవి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నికల శంఖారావ సభకు 5వ తేదీన కనిగిరిలో జరగబోయే సభ విజయవంతం చేయాలని అన్నారు. అలాగే ఈసారి దర్శిలో టీడీపీ జనసేన సమీపంగా ఘన విజయం సాధించబోతుందని తెలిపారు. ప్రకాశం జిల్లాతో టీడీపీ పార్టీ కార్యక్రమాలకు ఉన్న సెంటిమెంట్ తోనే తొలి పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ సమావేశాలు కనిగిరితో ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి 5 మండలాల టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలిపారు.
ఇప్పుడు ఒక్క నిమిషం పెద్ద ఆయన ఒక్క మాట వినండి, ఒక్క మాట వినండి. అన్న పేరు రెండోది.
అందరికీ కనిగిరి 5వ తేదీ బహిరంగ సభ. ఎందుకంటే నవశకం నాంది పలకబోతా ఉంది తెలుగుదేశం జనసేన. తొలి బహిరంగ సభ కూడా ప్రకాశం జిల్లా కనిగిరిలో ప్రారంభమవుతా ఉంది. 25 పార్లమెంటు నియోజకవర్గాలు ఈ యొక్క జనవరి మాసంలో పూర్తి చేయాలనేటువంటి ఒక షెడ్యూల్ తోటి చంద్రబాబు గారు ప్రారంభిస్తా ఉన్నారు. దానికి దర్శికి జన సమీకరణ కోసం ఈరోజు ముఖ్య నేతలతో బాలాజీ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు వారి సమక్షంలో ఒక ముఖ్య నేతల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కనిగిరికి ఎంత మేరకు దర్శి నియోజకవర్గం నుంచి పబ్లిక్ ని కార్యకర్తలను తీసుకువెళ్ళాలి, కనిగిరి లక్షకు పైబడి జరగబోయేటువంటి బహిరంగ సభలో దర్శి ఎంత మేరకు చేయాలనేటువంటి ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అనర్హుడు అనేటువంటిది ఆ పార్టీ వాడు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. స్వాతంత్రం వచ్చిన తరువాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చేసిన ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రజలు ఇంత విసిగి వేసారలేదు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, అధికార దుర్వినియోగం కావచ్చు, అధికార మదం కావచ్చు, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి దుర్మార్గాలు, అరాచకాలు ఈ జగన్మోహన్ రెడ్డి చేయబట్టే మిత్రపక్షాలు ఒకటే కాదు, ఈరోజు స్వపక్షం వాళ్ళ అధికార పార్టీలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద విసిగి వేశారు ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గ పనులు ఎప్పుడు చేయలే ఏ ముఖ్యమంత్రి కూడా. ఆ విధంగా ఈరోజు చూస్తూ ఉంటే మనం అన్ని వర్గాల ప్రజలు తిరుగుబాటు మొదలైంది. నా వర్గం అని చెప్పుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద అయిష్టత పెరిగిపోయింది. నేను బటన్ నొక్కుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ లో ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఏదైనా సాధ్యం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఏమైనా చేయగలం అన్నట్టు ప్రజలు ఉన్నారు ఈరోజు. కాబట్టి దర్శి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తొలి పార్లమెంటు బహిరంగ సభ కాబట్టి, చంద్రబాబు గారు రాబోయే తొలి బహిరంగ సభ కాబట్టి దర్శి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, పబ్లిక్ జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలంటే పెద్ద ఎత్తున పాల్గొనాలని కూడా నేను దర్శి నియోజకవర్గ ప్రజలను కూడా నేను కోరుకుంటున్నాను.